ప్రతిపక్షాలకు చెంపదెబ్బ, ఈవీఎంలపై అనవసర రాద్ధాంతం చేశారు మోదీ. ఈవీఎంలపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్షాలకు గట్టి చెంపదెబ్బ అని ప్రధాని మోదీ అన్నారు. తీర్పును స్వాగతించారు. ఈవీఎంలను అనుమానించిన ప్రతిపక్ష నేతలు దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలన్నారు. బీహార్లోని అరారియా, ముంగేర్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో మోదీ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన సుప్రీం తీర్పుపై స్పందిస్తూ ఇది ప్రజాస్వామ్యానికి దక్కిన విజయమని వ్యాఖ్యానించారు. ఇది ప్రతిపక్ష పార్టీలు తమకు ఎంతో ఇష్టమైన ముస్లిం ఓటు బ్యాంకు కోసం ఎస్సీ ఎస్టీ సారీ ఇక ప్రతిపక్ష పార్టీలు తమకు ఎంతో ఇష్టమైన ముస్లిం ఓటు బ్యాంకు కోసం ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లను తస్కరించేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. ఓబీసీలు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను ఓబీసీలు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను ఓటు బ్యాంకు రాజకీయాలకు మళ్లించడానికి తాను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబోనని ఇది మోదీ గ్యారంటీ అని హామీ ఇచ్చారు. ఇప్పుడు మోదీ ఇచ్చినటువంటి ఈ గ్యారంటీ ఏదైతే ఉందో ఇది దేశ సౌభ్రాతృత్వానికి సమగ్రతకు సంబంధించిందా? ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తాం, ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తాం అనేది విఘాతం కలిగించేదా? ఎవరిది మతవాదం ఇక్కడ? ఏ పార్టీది? మాట్లాడితే మోదీని మతవాదిగా చూపిస్తారే. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేస్తున్నటువంటిది ఏంటి? మతవాదం కాదా ఇది? ఇది పాలిటిక్స్ కింద పరిగణించాలి. వారు చేస్తే పాలిటిక్స్ కింద పరిగణించాలి. తర్వాత ఇంకేమన్నారు ఆయన? దేశ వనరులపై తొలి హక్కు పేదలకే ఉంటుందని స్పష్టం చేశారు. బీహార్లో కాంగ్రెస్, ఆర్జేడీ, ఇతర ఇండీ కూటమి పార్టీలు అధికారంలో ఉన్న సమయంలో పోలింగ్ బూత్లను ఆక్రమించుకుని పేదలు, వెనుకబడిన వర్గాలు, దళితుల ఓటు హక్కును హరించేవారని ఆరోపించారు. ఈవీఎంలు వచ్చిన తర్వాత వారి ఆటలు సాగడం లేదన్నారు. అందుకే ప్రతిపక్ష నేతలు ఈవీఎంలపై ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ఇది అసలు అసలు సమస్య. విపక్షాలకు ఉన్నటువంటి సమస్య రిగ్గింగ్కి లేకపోతే ఈ ఓటింగ్ ప్రక్రియను దుర్వినియోగం చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఎట్లయినా గెలవచ్చు అనే దారికి ఆ దారులు లేకుండా పోయింది. అందుకే ఈవీఎంల మీద ఏడుపు. మొబైల్ వాడడం మానేయండి, మొబైల్ కూడా ఎవడో ఒకడు ఏదో చేస్తాడని చెప్పేసి. అందుకే ప్రతిపక్ష నేతలు ఈవీఎంలపై ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ముస్లింలకు కాంగ్రెస్ ఇస్తున్న ప్రాధాన్యాన్ని, ఇండీ కూటమి తీరును తేటతెల్లం చేయడంతో వారంతా ఆగ్రహంగా ఉన్నారని మోదీ చెప్పారు. తనను భయపెట్టాలని చూడొద్దని హెచ్చరించారు. ఇరవై ఐదేళ్లుగా నన్ను భయపెట్టాలని చూస్తూనే ఉన్నారు, కానీ విఫలమయ్యారు అని చెప్పారు. ఇది మోదీ ఇచ్చినటువంటి కౌంటర్ ఈవీఎంల కేంద్రంగా. నెక్స్ట్.